Ramarajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి జ్యోతిష్యవేత్త, లలితాదేవి ఉపాసకులైనటువంటి శాస్త్రుల రాధాకృష్ణ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. వారిని ఆధ్యాత్మికపరమైనటువంటి ధర్మానికి సంబంధించిన సందేహాలు మనకి ఏమైనా వచ్చినా వారిని అడిగి మనం నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు. గురువుగారు, మనం ఇంట్లో చాలామంది ఎన్నో రకాల మొక్కలు పెంచుతూ ఉంటారు కదా. అయితే ఏ మొక్కల్ని ఇంట్లో పెంచితే మన ఇంటికి ఐశ్వర్యం, మనకు ఐశ్వర్యం, ఏ మొక్కల్ని పెంచకూడదు, ఆ పెంచే మొక్కల గురించి వివరంగా తెలియజేయండి గురువుగారు.
మంచి ప్రతి ఒక్కరికి వచ్చేటువంటి సందేహమైనటువంటి ప్రశ్నలు ఇవి. అన్నీ పెట్టుకుంటుంటారు, గార్డెన్ లాగా తయారు చేసి చేసుకుంటారు ఇంట్లో పేరట్లో ముందర పనికి రాని మొక్కలు అవన్నీ కూడా పెంచుతూ ఉంటారు.
అంటే కొన్ని పనికిరావు అన్నట్టు, కొన్ని నెగటివ్ ఎనర్జీ పాజిటివ్ అన్నట్టు ఉంటుంది వేరే.
నర్సరీలో ఉన్నాయన్నీ ఇంట్లోనే ఉంటాయి. అటువంటివి కాకుండా ఇల్లు అందంగా ఉండాలి, ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ తొలగిపోవాలి, ఆ మొక్కల వల్ల మనకు పాజిటివ్ రావాలి, మంచి ఫలితాలు కలగాలి. మరి అటువంటి మొక్కలు ఉన్నాయి, వాటి గురించి తెలుసుకుందాం. ముందుగా ముళ్ళ చెట్టు అయినా కానీ గులాబీ మొక్కలను ఇంట్లో పెంచవచ్చు. ముళ్ళ చెట్లు పెంచకూడదని అంటారు. అంటే గులాబీని పెంచుకోవచ్చు, ప్రత్యేకించి ముళ్ళ చెట్టు అన్ని ముళ్ళే ఉంటాయి చెట్టు నిండా కూడా, అటువంటి మొక్కలు పెంచుకోకూడదు. గులాబీ చెట్టు, మల్లె, జాజి మల్లె, కలబంద, ఉత్తరేణి, ఈ యొక్క మొక్కలను ఇంట్లో ఎడమ భాగంలో కానీ కుడి భాగంలో కానీ మనకు గార్డెన్ ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ కూడా ఇవి పెంచుకోవచ్చు.
ఈ money plant
money plant అనేది సొంతంగా తెచ్చుకొని పెంచుకోకూడదు.
ఎవరైనా గిఫ్ట్గా ఇవ్వాలి,
ఎవరైనా గిఫ్ట్గా ఇవ్వచ్చు, లేకుంటే అక్కడ బయటకు వెళ్ళినప్పుడు ఒక ముక్క తెంపుకొని రావాలి, కొనకుండా అది దొంగతనంలాగా చేసుకొని రావాలి, లేకుంటే ఆ మొక్కను తెంపుకొని మాట్లాడకుండా వచ్చేసేయాలి.
కొనకుండా ఏదో ఒక పని చేసి
అలా తెచ్చుకొని పెట్టుకోవాలి. ఆ మొక్క పెద్దగా అయితే నీకు అదృష్టం. ఒకవేళ మధ్యనే అది చనిపోయిందంటే ఇది అరిష్టం, దీనివల్ల ఇది మనకు పడదు అని తెలుసుకోవాలి.
మళ్ళీ నెక్స్ట్ టైం పెట్టకూడదు. ఇక
పెట్టకూడదు దాని గురించి, అది వదిలేసుకోవాలి. తమలపాకు చెట్టు అనేది ఇంట్లో మంచిగా పెంచుకోవచ్చు. గుమ్మానికి అటుపక్క ఇటుపక్క కుండీలు పెట్టేసి తమలపాకు తోరణంలాగా ఇంటికి సలక్షణంగా మంచిగా ఆ తోరణాలాగా తమలపాకు చెట్టును పెంచుకోవచ్చు. తోరణలాగా పెంచినటువంటి ఒక తమలపాకులను తెంపకూడదు.
తోరణాలుగా పెట్టినటువంటి అయితే తెంపకూడదు.
తెంపకూడదు. తమలపాకులు తెంపుకోవడానికే వేరే మొక్కను పెట్టుకోవాలి, వాటిని తెంపొచ్చు. తోరణాలు కట్టుకోవడానికి పెట్టుకోం మనం, గుమ్మంలో అందంగా ఉంటుంది. ఆ తమలపాకులను తెంపకూడదు. ఒకవేళ గుబురుగా అయినాయి ఆ తర్వాత ముచ్చట, అవి ఇంటికి వాడుకోవడానికి అవి పనికిరావు.
అలా ఇటువంటి మొక్కలు మనం పెంచుకోవడం వల్ల శుభం జరుగుతుంది. ఉత్తరేణి, ఉత్తరేణి అనేది వశీకరణానికి మూలిక.
మనం అనుకున్న కోరిక నెరవేరాలి, మనం చెప్పినట్టుగా వినాలనుకుంటే
అనుకున్న కోరికలు వినాలి అనుకుంటే కనుక ఆ మొక్క దగ్గరికి వెళ్ళి రెండు అగరబత్తీలు చూపించేసి, ఫలాని పని మీద నేను వెళ్తున్నా, ఆ పని నాకు కావాలి, నాకు విజయం కలిగించు అని చెప్పి దాన్ని నమస్కారం చేసుకొని బయటికి వెళ్తే వాడు యాభై లక్షలు ఇచ్చేవాడు కానీ కాక నీ చేతులు పెట్టి నమస్కారం చేసుకుంటాడు. అప్పు ఇచ్చేవాడు, లేదా దాంట్లో సగమన్న వస్తుంది, లేదా రేపు రా బాబు అనుకూలం చేస్తాను.
ఆ దృష్టికి వస్తుంది అనమాట, ఆయనకి ఇవ్వాలి.
ఆ మనిషిని కలవడానికి అవకాశం ఉంటుంది, మంచి పని జరగడానికి అవకాశం. దాంట్లో దాంట్లో సదాపాకు అనే చెట్టు ఉంటుంది ఒకటి.
సదా
సదాపాకు సువాసన వస్తుంది బాగా, ఇల్లు మొత్తం కూడా మంచి వాసనతోటి. ఆ సదాపాకు చెట్టు పెంచడం వల్ల గుమ్మానికి అటుపక్క కానీ ఇటుపక్క కానీ పెరట్లో కానీ పెంచడం వల్ల ఆ యొక్క ప్రదేశానికి పాములు అనేటివి రావు. దుష్ట పురుగులు, తేళ్లు కానీ విషజాతికి సంబంధించినటువంటి జంతువులు కానీ ఆ పరిసర ప్రాంతంలోకి రాకుండా ఉంటాయి. సదాపాకు అనేది అది మంచి వాసన.
సదా
కూర్చుంటే దాని దగ్గర కూర్చుంటే మంచిగా సువాసన వెదజల్లుతూ ఉంటుంది, మనసు ఆహ్లాదం అనేది అనిపిస్తుంది. ఒక కూర్చేసుకొని అక్కడ కూర్చున్న ఆ చెట్టు దగ్గర కూర్చున్నా కానీ అలా ఈ మొక్కలు అనేది పెంచుకోవచ్చు.
తులసి మొక్క, తులసి కోట పెడతారు కదా, అది ఇంట్లో ఎందుకు పెట్టకూడదు, బయటనే ఎందుకు పెడతారు?
అవును, తులసి చిన్న మొక్క అనేది దేవుడి దగ్గర పెట్టుకోవాలి. అది వృక్షంలాగా మారిన తర్వాత బయట పెట్టేసుకోవాలి. అమ్మవారి ఎదురుగానే తులసి మొక్కను పెట్టేసి ఒక నీళ్ళ చుక్క దాంట్లో వేసేసి అమ్మవారికి నమస్కారం చేసుకొని, రుక్మిణీదేవికి శ్రీకృష్ణుని నమస్కారం చేసుకొని ఆ తులసి పెట్టుకోవడం వల్ల మంచి లాభం అనేది జరుగుతుంది. మరి అదే తులసిని బయట పెట్టుకుంటే గుమ్మానికి ఎదురుగా పెట్టవచ్చు, దక్షిణ భాగాన్ని పెట్టవచ్చు, ఎడమ పక్కన పెట్టవచ్చు. అలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది, బయటి నుంచి వచ్చేటువంటి ఏదైతే చెడు ఉంటుందో అది అక్కడ ఆపేస్తుంది. తులసి మొక్కకు ఉన్నటువంటి శక్తి ఏంటంటే బయటి నుంచి వచ్చినటువంటి శక్తిని ఆపుతుంది, మనకు మంచి చేస్తుంది, మన యొక్క ఆలోచనలు మంచి జరగడానికి అది పనిచేస్తుంది, మారుతుంది.
చెడు శక్తిని అనుకూలంగా మారుస్తుంది,
అట్లా బయటికి వెళ్ళేటప్పుడు దానికి నమస్కారం చేసుకొని వెళ్ళినా మనకు మంచి పనులు జరుగుతాయి, ఆనందం, అశుభాలు జరగకుండా ఉంటాయి. ఆ చెట్టు ఇంట్లో ఉంటే శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహం అనేది మనకు కలిగి ఉంటుంది. మరి కాబట్టి ఆ మొక్కను ఇలా పెంచుకోవచ్చు. కానీ మంగళవారం రోజు ఆ యొక్క తులసి ఆకులను తెంపరాదు, తెంపకూడదు.
తెంపరా
సాయంత్రం సమయంలో తెంపకూడదు, ప్రభాత సమయంలో తెంపకూడదు, మధ్యాహ్న సమయంలో తెంపకూడదు.
సాధ్యమైనంత వరకు కింద రాలినటువంటి ఆ తులసి ఆకులను సేకరించుకొని తీర్థంలో వేసుకోవాలి. మాక్సిమం వరకు అవి చేయకూడదు. వీల్లేదు ఒక రెండు ఆకులు తెంపేసుకొని మనం తీర్థంలో కలుపుకొని ఆ తీర్థం అనేది తీసుకోవడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే మంచి శరీరంలో ఉన్నటువంటి ధాతువులు మనకు ప్రేరేపించి అనుకూలం కావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
గురువుగారు, మన గృహంలో నాకు అయితే ఒక money plant, తులసి మొక్కలు పెంచుతారన్నట్టుగా తెలుసు. ఇప్పుడు మీరు మిమ్మల్ని అడగడం వల్ల ఏ మొక్కలు పెంచాలి, ఏ మొక్కలు పెంచకూడదు అవగాహన మాకు కూడా వచ్చింది. అలాగే మా రామరాజ్యం టీవీ ప్రేక్షకులు వచ్చింది. గురుగారు చాలా ధన్యవాదాలు. ఇప్పటి వరకు మనం కొన్ని ధర్మ సందేహాలపై మనకున్నటువంటి సందేహాలు నివృత్తి చేసుకున్నాం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.